బాలకాండము నలభై ఒకటవ సర్గము. అక్కడ సగరుడాత్మలో దిగులు చెందుచు పుత్రులు వెళ్ళి చాలా కాలమైనది అని దుఃఖించి తన గారాబు మనుమని చూచి, నాయనా, నీవు చిన్నవాడవైనను బుద్ధిమంతుడవు, విద్యావంతుడవు, శౌర్యవంతుడవు, ధీరత్వాది గుణములచే పూర్వరాజన్యులను బోలినవాడవు. నీ పిన్నతండ్రులేమైరో గుర్రమేమైనదో చూచిరమ్ము. ఆ గుర్రమును తెచ్చిన నేను క్రతువును పూర్తి చేయుదును. వేగముగా వెళ్ళుము. భూమియందుగల భూతతతులు సత్యసంపన్నులు. వానిని జయించుటకై కత్తిని బాణములను తీసుకుని వెళ్ళుము. మ్రొక్కదగు వారికెల్లా నమస్కరింపుము. నీకు వ్యతిరేకంగానున్న మొరటు వారిని యుద్ధమున జయింపుము. కార్యము సాధించుకుని రమ్ము అని ఆదేశించెను. అంశుమంతుడశ్వమును వెతకబోవుట. అంశుమంతుడు ధనుస్సును ఖడ్గమును ధరించి బయలుదేరి తన పినతండ్రులు త్రవ్విన దారిని బట్టిపోయి అచ్చట మేరుపర్వతమును బోలు దిగ్గజమును చూచి ప్రదక్షిణించి గుర్రము గాని మా పినతండ్రులు గాని ఎటు వెళ్ళిరో చెప్పమని వేడగా అది అంశుమంతుని చూచి నీవు అశ్వమును గైకొని సుఖంబుగా తిరిగి పురంబునకు పోగలవని చెప్పగా అచ్చటి నుండి బయలుదేరి దిగ్గజముల వరుసను చూచుచూ వెళ్ళి వానిని ఉచితరీతిన పూజించి మా పినతండ్రుల జాడ తెల్పమన అవియు నీవు గుర్రమును తీసుకుని సుఖముగా వెళ్ళగలవు, ఈ దారినే వెళ్ళుమనెను. అట్లే పోవగా పోవగా ఒక్కచో తన పినతండ్రుల యొక్క బూడిద పోగులు కనిపించెను. వానిని చూచి అతడు సహింపరాని దుఃఖమును పొందెను. ఎవరికైనను జనక దుఃఖము సహింపరానిది గదా. పితృవ్యులకై దుఃఖించు అంశుమంతుని గరుడు ఓదార్చుట. కన్నులు నీరుగార్చుండా మాట తడుబడుచుండా అచ్చటనే మేతమేయుచున్న యజ్ఞాస్వమును చూచి అంశుమంతుడు కర్తవ్యమాలోచించి పినతండ్రుల కుదక క్రియలు జరుపుటకై నీటి కొరకు అన్ని చోటులా వెతికెను గాని ఎచ్చటను కనిపించలేదు. ఖిన్న వదనంబుతో దిక్కులు చూచుచుండా దూరమున తన పినతండ్రుల మేనమామయగు గరుడు కనిపించెను. ఆ గరుత్మంతుడు, ఓ పృథివీవర, నీ పినతండ్రులు మరణము లోకసమ్మతము, వారిని గూర్చి విచారింపకుము. మహామహుడైన శ్రీహరి కపిలరూపమును పొంది వీరి చేత తిరస్కరింపబడి కోపించి వీరిని సంహరించి బూడిద చేసెను. ఈ వీరుల గురించి విచారింపదగున? ఈ శూరులకు నివాపములిచ్చుటకి సారములేని నీరములు తగవు. నీవు వీరి భస్మ సముదాయం మీద జగత్పావని అయిన ఆకాశగంగను ప్రవహింపజేయుము. అంశుమంతుని గరుత్మంతుడు గంగను తెమ్మనుట. వీరి భస్మరాశులపై ఆ గంగ ప్రసరించినచో వీరు నరకమును తరించి స్వర్గ సౌఖ్యములను పొందగలవారు గానన్నట్లు చేయుము. సమీపమును తిరుగుచున్న ఈ గుర్రమును తీసుకుని పోయి తాత యొక్క క్రతువును పూర్తి చేయింపుము అని చెప్పుచున్న వైనతేయుని వాక్యములను విని అంశుమంతుడు అశ్వమును వెంటబెట్టుకుని పురంబు చేరి దీక్షలోనున్న తాతకు అశ్వము దొరికిన విధమును, గరుడు చెప్పిన మాటలను, తండ్రుల గతియును వివరించెను.
అంతయును విని సగరుడు పుత్రులకై వగచి యథావిధిగా యజ్ఞమును పూర్తి చేసి తన పురమునకు చేరెను. తరువాత ఆకాశగంగను భూమికే ప్రకారంగా రప్పింపవలెనో తెలియక చింతించుచు ముప్పది వేల సంవత్సరములు రాజ్యము చేసి స్వర్గమును పొందెను. బాలకాండము నలభై ఒకటవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.